పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలో పర్యటించిన హోంమంత్రి అనిత రైతన్న మీకోసం రైతు వారోత్సవాల్లో భాగంగా ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామంలో డ్రాగన్ ఫ్రూట్ తోటను పరిశీలించిన హోంమంత్రి అనిత.
పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలో పర్యటించిన హోంమంత్రి అనిత రైతన్న మీకోసం రైతు వారోత్సవాలలో భాగంగా ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామంలో డ్రాగన్ ఫ్రూట్ తోటను పరిశీలించిన హోంమంత్రి అనిత. గుడివాడ గ్రామంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత రైతులతో వివిధ అంశాలపై చర్చించిన మంత్రి, సేంద్రియ వ్యవసాయంపై అధికారులను ఆరా తీసిన మంత్రి. హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. రైతులు దేశానికి వెన్నుముక, రైతులకు నేను ఉన్నాను అని భరోసా ఇవ్వాలి. ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్ని విధాలుగా సహకరిస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నాం. రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నాం. రైతులు సేంద్రియ వ్యవసాయం చేయాలి. రాబోయే సంవత్సర కాలంలో యాభై శాతం సేంద్రియ వ్యవసాయం చేయాలి. తమలపాకుల రైతులకు కూడా అధికంగా నష్టపరిహారం ఇచ్చాం.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను రైతులతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా ఇష్టపడుతున్నా. ఎందుకంటే రైతులు అన్న వాళ్ళు నిజంగా భారతదేశానికి వెన్నుముక అని అందరికీ తెలుసు. కానీ ఈ రైతులు అన్న వాళ్ళకి ఒక భరోసా కల్పించాలి. రైతు అన్నవాడికి నేనున్నాను ఒక చిన్న ధైర్యం చాలు. రైతు అన్నవాడంట వెళ్ళి ఆ పొలంతో మాట్లాడుకుంటాడంట. అంటే ఒక పిల్లను చూసుకున్నట్టుగా చూసుకుంటాడు. ఒక పిల్లని, చంటి పిల్లని ఎలా సాగుతామో ఆ చంటి పిల్ల పెద్ద అయిన తర్వాత ఒక మంచి ప్రయోజకురాలు అయితే, ప్రయోజకుడైతే ఎంత ఆనందపడతామో ఆ అనుభూతిని మనం ఏదో జీవితంలో ఒక్కసారి చూస్తాం. మామూలుగా అయితే పిల్లల గురించి ఆలోచిస్తే. కానీ రైతు అన్నవాడు ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి పంట వేసిన ప్రతిసారి కూడా ఆ ఆ అనుభూతిని ఆ చవి చూసే మంచి సందర్భం రైతుకే ఉంటుంది. అటువంటి రైతుకి కష్టం రాకూడదు, రైతు తాలూకా సూచనలు సలహాలు కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ కూటమి అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి వారం రోజుల పాటు ఏదో మేము ఆ రోజు సూపర్ సిక్స్ లో భాగంగా రైతులకి భరోసా ఇచ్చాము, ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఏదో ఇచ్చేసాము అన్నది కాకుండా ఆ డబ్బులు ఇస్తూనే రైతులు ఎలా ఉపయోగించుకుంటున్నారు, రైతులకు పడ్డ కష్టం ఏంటి, రైతులు ఇంకా సూచనలు సలహాలు తీసుకుంటే మేము ఇంకొంచెం ఇన్నోవేటివ్గా మేము ఎలా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ ఈరోజు ముందుకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
మా జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నమ్మ ఈ రోజు నిన్న నేను ఢిల్లీలోని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి, కేంద్ర మంత్రి గారిని కూడా కలిసి వచ్చాను, శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని కలిసి వచ్చాను. సార్ నిజంగా ఆయన వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకున్న అభిమానం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే ఆయనకున్న గౌరవం కానీ నిన్న ఆయన మాటల్లో నేను క్లియర్గా చూశాను. ఎందుకంటే ఆయన బుడమేరు టైంకి అంటే ఒక మంత్రి స్థాయి అంటే ఆయన ముఖ్యమంత్రి చేశారు, ముఖ్య ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి చేసిన తర్వాత మళ్ళీ మొన్న కేంద్ర మంత్రిగా వచ్చిన తర్వాత బుడమేరు ఇన్సిడెంట్ జరిగింది. బుడమేరు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంకా వాటర్ అలాగే ఉందన్నమాట. వాటర్ ఉండేసరికి మొత్తం ఆ పంట నష్టం ఎంత అయింది ఏంటి అని చెక్ చేసుకోవడానికి ఆయన వచ్చినప్పుడు ఆ వాటర్ చూసి ఆయన తిరిగి దిగుతాను నేను ఒకసారి వెళ్ళి ఒకసారి వాళ్ళు వెళ్ళి పలకరిస్తానన్నారు. అందరూ సెక్యూరిటీ నుంచి మొత్తం అందరూ భయపడ్డారు. అదేంటి సార్ అది ఎంత లోతుందో తెలియదు, అందులో పావు ఉందో పుట్ట ఉందో ఏముందో తెలియదు అంటే, నేను ఒక సామాన్య మానవుడినే కదా, అందరికీ ఎలా బతుకుతున్నారో నేను అలాగే కదా ఉంటాను, ఒకసారి నేను వెళ్ళి చూసి రానివ్వండి అంటే ఆయన అప్పటికప్పుడు వాటర్లో దిగి ఇమీడియట్గా అక్కడున్న బాధితులందరినీ కలుసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడి మనకి తిరిగి సపోర్ట్ చేసిన సందర్భం. నిన్న మోంతా తుఫానుకి సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఆర్టీజీఎస్ కొలాబరేషన్తో ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి కూడా నిన్న రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా చాలా సానుకూలంగా స్పందించి, ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ఒక డ్రైవ్ పెడదాం ఆంధ్రప్రదేశ్లో, ఏ సాయిల్లో ఏ పంటలు బాగా పండుతాయి, ఆ పంటలు ఏ విధంగా మనం ప్రోత్సహించాలి, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆలోచన విధానంతో ఇంట్రెస్ట్తో పనిచేస్తారు కాబట్టి డెఫినెట్గా నేను అక్కడ సపోర్ట్ చేస్తానని చెప్పడం నిజంగా ఈ వారోత్సవాల్లో ఈ కార్యక్రమం కూడా జరగడం అనేది ఒక శుభ సూచకం కింద భావించి గౌరవ మంత్రి గారికి నేను ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ తరఫున, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ రైతుల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఇంతకు ముందంతా కూడా మీరు అన్నట్టు ఆహార భద్రత అనేవారు, కానీ ఈరోజు ఆరోగ్య భద్రత కింద వచ్చింది. చేసుకోండి అన్న విధానం కాకుండా వచ్చిన పంటకి గిట్టుబాటు ధర ఎలా రావాలి, గిట్టుబాటు ధర రావాలంటే రైతు ఏ ప్రమాణాలు పాటించాలి అన్నది తెలుసుకోవటం, ఆ వచ్చిన తర్వాత కూడా ఆ గిట్టుబాటు ధరకి రైతు భరోసా కేంద్రాల దగ్గర పండించిన పంట రైతు ఏమంటే మనం ఉన్నామండి, ఏదైనా ఒక చిన్న ఇష్యూ వచ్చింది అనుకోండి, మనకు ఒక ఒక ఏదైనా రిజల్ట్ వచ్చిన వెంట అంటే ఒకటి ఏదైనా మనకు ఫలితం రావాలని కోరుకుంటాం, కానీ రైతు పండించిన పంటకి తిరిగి డబ్బులు రావాలంటే ఆరేసి నెలలు ఏడేసి నెలలు వెయిట్ చేసే సందర్భాల నుంచి ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో రైతు సేవా కేంద్రాల ద్వారా ఈరోజు ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో తిరిగి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయంటే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా రైతు కన్నా వాడికి ఇబ్బంది కలగకూడదు అని ఈరోజు రైతులకి ఆ డబ్బులు ఖాతాల్లో వేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు సుమారుగా ఇరవై ఎనిమిది వేల ఎకరాలు మనకి ఈరోజు మనకి వ్యవసాయ సాగు, అదేవిధంగా ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఎకరాలు ఉద్యాన ఉద్యానవన సాగు మన నియోజకవర్గంలో ఉంటే ఆ ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో కేవలం మూడు వేల ఎకరాలు మాత్రమే సేంద్రీయ వ్యవసాయం జరుగుతుందని ఈరోజు మన వ్యవసాయ అధికారులు చెప్పడం జరిగింది. నేను ప్రతి రైతుని ఒకటే కోరుకుంటున్నానండి, మనకి ఆరో మన ఆరోగ్యం అంటే మనకి రైతుల పరంగా మీరు ఈరోజు ఆ భూ భూమాతను నమ్ముకొని ఈరోజు మీరు తినడమే కాకుండా అందరికీ కూడా ఈరోజు పండించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, మీరందరూ కూడా సేంద్రీయ వ్యవసాయానికి ముందుకెళ్ళమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించాలని నేను మొదలు కోరుకుంటున్నా. అదేవిధంగా కౌలు రైతులను కూడా ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నందుకు ఆ క్లియర్గా చెప్పాలంటే రైతు నా క్లాస్మేట్ ప్రభుని కూడా ప్రత్యేకంగా నేను అభిమా అభినందిస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్తో ముందుకు వస్తే డెఫినెట్గా కౌలు రైతులను కూడా ముందుకు తీసుకురావచ్చు. ఆ వాళ్ళకున్న చిన్న చిన్న అపోహలు కూడా అన్ని తొలగిపోతాయి. ఇలా ఒకరినొకరు కొంచెం కోఆర్డినేషన్తో ముందుకెళ్లాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నాకు నెక్స్ట్ ఇయర్కి మీకు టార్గెట్ పెడుతున్నా సేంద్రీయ వ్యవసాయం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ అంటే పద్నాలుగు వేల ఎకరాల్లో సేంద్రీయ వ్యవసాయం జరగాలి. దానికి నేను నియోజకవర్గానికి వారంలో కంపల్సరీ నియోజకవర్గంలో ఒక రోజైనా ఉంటా. ఆ రెండు వారాలకు ఒక్కసారైనా నేను ఫీల్డ్ విజిట్ చేస్తాను. డెఫినెట్గా రైతులకి నేను కూడా కొంచెం ప్రోత్సాహాన్ని అందించాలి, వాళ్ళతో పాటు నేను కూడా మమేకం అవ్వాలని కోరుకుంటున్నా. ఆ పాయకరావుపేట నియోజకవర్గానికి ఉన్న బ్యూటీనెస్ ఏంటంటే ఒకవైపు అంతా సీకోస్ట్ ఉంటుంది, ఒకవైపు అంతా పంట మెట్ట ప్రాంతం ఉంటుంది. సో మనకి ఇక్కడ రై వరితో పాటు ఉద్యానవన పంటలు హార్టికల్చర్లో కొబ్బరి ఉంటుంది, జీడి మామిడి కనిపిస్తుంది. ఇందాకే చూసాను ఒక డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు మన వాళ్ళు. అట్ the same time మనకి పామ్ ఆయిల్ ఉంది, ఈ పామ్ ఆయిల్ తోటల్లో కోకో పండించవచ్చు. అదేవిధంగా అరటి, జామ, మామిడి, అంతర పంటలు, వీటన్నిటితో పాటు ఇలాంటి పెద్ద రైతులేమో ఆక్వాకల్చర్ ముందుకు తీసుకొచ్చి చేపల చెరువులని, రొయ్యల చెరువులని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అన్ని విధాల పాయకరావుపేట నియోజకవర్గం అన్ని రంగాల్లోని కూడా అభివృద్ధి జరగాలి. ఎస్ రాష్ట్రంలోనే అతి తక్కువ ప్రాంతాల్లో పండే తమలపాకుల రైతులు కూడా మన నియోజకవర్గంలోనే కూడా ఉండటం, తమలపాకు రైతులకి కూడా ఈరోజు పంట నష్టం కింద అధికంగా ఎనభై ఐదు వేల రూపాయలు అధికంగా ఇచ్చిన గవర్నమెంట్ కూడా తొలిసారి మన ఎన్డీఏ గవర్నమెంట్. సో ఇలాంటి ఇష్యూస్ ని కూడా మీరు అందరూ కూడా గ్రహించుకొని ప్రతి రైతులు కూడా ప్రోత్సాహకరంగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైతుల పక్షాన మాట్లాడిన మా కృష్ణ సోదరుడు.
కనీసం మా ఏరియా అంతా కూడా సముద్రం ఏరియా కాబట్టి భూములన్నీ కూడా ఒక సంవత్సరం పండకపోతే చౌడు దానికి లాస్ట్ టైం గవర్నమెంట్ మనలో జింక్ ఇచ్చేవాళ్ళు, జిప్సం ఇచ్చేవాళ్ళు, అవన్నీ కూడా వేస్తే భూమి బాగా సారం వచ్చేది. తర్వాత సేంద్రియ ఎరువులు అంటున్నారు కదమ్మా, ఒక పెంట వేస్తే ఒక ఎకరానికి సుమారుగా ఐదు ఆరు వేలు అవుతుందమ్మా ఒక ఎకరానికి. అదే ఎరువులైతే ఏమవుతుంది, ఒక రోజులో రెండు రోజుల్లో అయిపోతుంది కాబట్టి రైతులు దానికే ఇష్టపడుతున్నారు. కారణం ఏంటంటే అమ్మా, మనకి మీ దయ వల్ల, చంద్రబాబు నాయుడు దయ వల్ల పోలవరం నీరు కానీ మన రైతులకు ఇస్తే కంపల్సరీగా పంట పండుతుంది కాబట్టి ఎంత పెట్టుబడి అయినా పెట్టి రైతులు ముందుకెళ్తే ఆ ఫలితం ఉంటుంది కాబట్టి ముందుకెళ్ళగలము. ఇప్పుడు ఏమవుతుందంటే వర్షాధారం వల్ల ఎండింగ్లో నీరు సుమారుగా ఆరు నెలలుగా నీరు పారకపోతే మనకి లాస్ట్ పొట్ట దశ వచ్చిన కూడా పంట పోతుంది కాబట్టి రైతులు.
లేదు, అదొక పాయింట్ అమ్మా. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ టైం మనం పంట పండించిన తర్వాత ధాన్యాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకునే తప్ప గవర్నమెంట్కి ఇచ్చారు కదా ఈ ఐదు సంవత్సరాలు కూడా. కారణం ఏంటంటే అమ్మా, మనం లోడ్ వేసుకొని మనం ఈ వెహికల్ మిషన్ చూసిన తర్వాత తిప్పు కొడితే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి మిల్లు నుంచి వచ్చేదమ్మా. అప్పుడు అది three three days four days అక్కడ అక్కడ పట్టుకెళ్ళిన తర్వాత మీ మీ ధాన్యంలో బ్లాక్ వచ్చింది, రెడ్ వచ్చింది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని సుమారుగా కే ఒక పది కేజీలు, ఐదు ఆరు కేజీల నుంచి పది కేజీలు కటింగ్ చేసి వాడు నచ్చినట్టుగా తీసుకునేవాడు. వాడు నచ్చకపోతే తిరిగి పట్టుకెళ్ళి పొమ్మన్నాడు. అలాగే రెండు మూడు రోజులు కూడా మాకు తిరిగి వచ్చాయమ్మా. బిక్కువోలు బిక్కువోలు మీద కూడా వెళ్ళి మనకు డబ్బులు లేని పరిస్థితి. తీరా అంతా ఓకే అయితే ఆరు నెలలకి మూడు నెలలకి డబ్బులు పడ్డ పరిస్థితి అమ్మా.
రైతులకు, రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం రైతులతో ముఖాముఖి అనే ఒక ముఖ్య కార్యక్రమం ఈరోజు ఇక్కడ మన గుడివాడ గ్రామ పంచాయతీలో మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీని అందరూ దీని మీద మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఫెర్టిలైజర్ వాడకుండా ఫెర్టిలైజర్ వాడకుండా సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుంది అన్నదే దీని మెయిన్ కాన్సెప్ట్. ఈరోజు ప్రతి ఒక్కరికి సేంద్రియ ఎరువు అన్నది మేము గత సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి మా గుడివాడ పంచాయతీలో అయితే హార్టికల్చర్ సైడ్ అయితే నైంటీ పర్సెంట్ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ లేకుండా మేము సేంద్రియ వ్యవసాయం మాత్రమే చేస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా పశువులు పెంట వాడి మాత్రమే కొబ్బరి తోటలు అన్నిటికీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఎటువంటి ఫెర్టిలైజర్ కూడా యూజ్ చేయకుండా మేము చేయడం వల్ల మంచి ఈల్డింగ్ వచ్చి మంచి మార్కెట్లో కూడా గుడివాడ ఏరియా కోకోనట్ అంటే ఒక ప్రత్యేకమైన నేమ్ కూడా ఉంది. ఇది మంచి అంటే కేజీకి క్వింటాకి మంచి దిగుబడి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి అలాగే అందరూ కూడా ఇక్కడి నుంచి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మా రైతులందరూ కూడా ఇక నుంచి ఈ ఇంకా ఫెర్టిలైజర్ యూజ్ చేయకుండా ఇక్కడ ప్యాడీలో ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. ప్యాడీ రైతులు కూడా అందరినీ కూడా ఫెర్టిలైజర్ యూజ్ చేయకుండా సేంద్రియ వ్యవసాయం సైడ్ పూర్తిగా మార్చడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని.